నస్పూర్ ప్రెస్ క్లబ్లో సింగరేణి కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై INTUC చేపట్టబోయే కార్యక్రమాల గురించి కేంద్ర కమిటీ సీనియర్ ఉపాధ్యక్షులు, శ్రీరాంపూర్ ఏరియా ఉపాధ్యక్షులు జట్టి శంకర్రావు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో INTUC secretary general, రాష్ట్ర కనీస వేతనాల సలహా మండలి చైర్మన్ బి జనక్ ప్రసాద్ మాట్లాడుతూ గుర్తింపు సంఘంగా ఏఐటీయూసీ విఫలమైందని అన్నారు. ఈ నెల 7న అన్ని గనులు డిపార్ట్మెంట్లపై, 14న సింగరేణి పరిరక్షణకై సింగరేణి వ్యాప్త ఆందోళనకు INTUC శ్రేణులు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
ఈపీ ఆపరేటర్ల ప్రమోషన్ కానీ, మైనింగ్ స్టాఫ్ ప్రమోషన్లు అండర్ గ్రౌండ్ అన్ఫిట్ అయితే సర్ఫేస్ మీద సూటబుల్ జాబ్ విషయంలో కానీ, టెక్నీషియన్ల క్యాడర్ స్కిల్ విషయంలో కానీ, మేనేజ్మెంట్లో ఉన్నటువంటి పర్సనల్ డిపార్ట్మెంటు, ఐఈడి డిపార్ట్మెంట్ ఏమాత్రం శ్రద్ధ పట్టట్లే. ప్రధానంగా రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలిసి కొన్ని డిమాండ్ ఇచ్చి ఆ డిమాండ్లో ప్రధానమైంది INTUC తీసుకోవాలని నిర్ణయం చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే.